హాయ్ హాయ్ హలో అండి, welcome to our channel విందుగానం. కులము మతము చూసుకోకుండా ఉండేది ఒక ఫ్రెండ్షిప్లో మాత్రమే కదండి. మీ బెస్ట్ ఫ్రెండ్ ఎవరో కామెంట్ చేయండి. అలాగే హ్యాపీ ఫ్రెండ్షిప్ డే సందర్భంగా ఈ పాట అయితే మీకోసం. వాడిపోనిది స్నేహం ఒక్కటే, విడిపోనిది నీడ ఒక్కటే, హద్దంటూ లేనే లేనిది ఫ్రెండ్షిప్ ఒక్కటే. కష్టమొచ్చినా నష్టమొచ్చినా మారిపోనిది ఫ్రెండ్ ఒక్కడే, కాలేజీ స్నేహం ఎప్పుడూ అంతం కానిదే. Mustafa Mustafa don't worry Mustafa, కాలం నీ నేస్తం ముస్తఫా, కాలం నీ నేస్తం Mustafa. Day by day day by day కాలం వడిలో డే బై డే పయనించే షిప్పే ఫ్రెండ్షిప్ రా, పయనించే షిప్పే ఫ్రెండ్షిప్ రా. Mustafa Mustafa don't worry Mustafa, కాలం నీ నేస్తం ముస్తఫా. ఎక్కడెక్కడి చిట్టి గువ్వలు, యాడనుంచో గోరువంకలు, కాలేజీ క్యాంపస్లోనే నాట్యం చేసేనే. కన్నెపిల్లల కొంటె నవ్వులు, కుర్ర మనసుల కౌగిలింతలు, కాలేజీ కాంపౌండ్ అంటే కొడైకెనాలే. కోర్సు ముగిసే రోజు వరకు తుల్లిపడిన కుర్ర ఎదలో కన్నీరే ఉండదంటే దేవుడే సాక్షి. స్నేహితుల్ని విడిపోయే రోజు మాత్రం కంటి నిండా కన్నీటే తోడేనంట farewell party. Mustafa Mustafa don't worry Mustafa, కాలం నీ నేస్తం ముస్తఫా, కాలం నీ నేస్తం Mustafa. Day by day day by day కాలం ఒడిలో డే బై డే పయనించే షిప్పే ఫ్రెండ్షిప్ రా, పయనించే షిప్పే ఫ్రెండ్షిప్ రా. Mustafa Mustafa don't worry Mustafa, కాలం నీ నేస్తం ముస్తఫా, కాలం నీ నేస్తం Mustafa. Day by day day by day కాలం ఒడిలో డే బై డే పయనించే షిప్పే ఫ్రెండ్షిప్ రా, పయనించే షిప్పే ఫ్రెండ్షిప్ రా.